మోసే అనుకున్నాడు చంపేశా కప్పెట్టేశా ఎవరికి తెలియదు మరుసటి రోజే చూడ్డం ఏమైందో నిర్గమాకాండము రెండవ అధ్యాయము పద్నాలుగో వచ్చిన చివరి మాట అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి భయలు పడిననుకొని భయపడెను ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూచెను గాని మోషే ఫరో ఎదుటి నుండి పారిపోయి మిథ్యాను దేశమును నిలిచి ఒక బావి దగ్గర కూర్చున్నాడు సకల విద్యలో నేర్చుకున్నవాడు ఐగుప్తు దేశాన్ని పరిపాలించేటటువంటి ప్రధానమంత్రిగా హోదాను పొందుకోవడానికి సిద్ధంగా ఉండాల్సిన సమయంలో లేదా ఫరో కొట్టాడు మోషని ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ఒకవైపు దేవుడేమో మోషే పట్ల ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు గొప్ప నాయకుడిని చేయాలి అని చెప్పి కానీ మోషే తొందరపడుతనం వల్ల ఆవేశం వల్ల కోపం వల్ల మోషే ఒకటి చంపి పడేశాడు ఎవరు చెప్పండి ఓ అంతకుడు అలా చంపేసిన తర్వాత తను చేసిన పాపం బయటపడిపోయింది పరో ఆర్డర్ ఇచ్చేశాడు ఇచ్చేశాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపి పడేసేయండి అర్థమైపోయింది తను చేసిన పాపం బయటపడింది అని తన కోపం వల్ల ఆవేశం వల్ల ఆగ్రహం వల్ల అమ్మకు నాన్నకు అన్నకు అక్కకు అందరికీ దూరం అయిపోయాడు అనాథగా అరణ్యంలో మిగిలిపోయాడు సంవత్సరాలు గడిచిపోతున్నాయి మోసే జీవితంలో లేదు బొతుకు లేదు మహావిద్యలు నేర్చిన వాడు వెళ్ళి పనివాడిగా గొర్రెలు కాచుకుంటున్నాడు నిరాశ నిస్పృహ సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ తన జీవితంలో ఎటువంటి మార్పు రాలా ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా నీ కోపం వల్ల నీ ఆవేశం వల్ల భార్యను దూరం చేసుకున్నావా భర్తను దూరం చేసుకున్నావా బిడ్డల్ని దూరం చేసుకున్నావా నీ కోపం వల్ల నీ గర్వం వల్ల నీ గుండె బలము నీ కండ బలము దాన్ని నమ్ముకొని నీ అందాన్ని నీ ఆకారాన్ని అధికారాన్ని నమ్ముకొని ఈరోజు అస్తవ్యస్తమైనటువంటి స్థాయికి చేరావా అందరికీ దూరం అయిపోయావా ఆర్థికంగా చితికిపోయావా అనాథగా మిగిలిపోయావా అడ్రస్ లేకుండా ఈరోజు ఒంటరిగా అందరికీ దూరమై జీవిస్తున్నావా మోసే ఓ అంతకుడండి అందరికీ దూరం అయిపోయాడండి అనాథగా మిగిలిపోయాడండి అరణ్యంలో జీవిస్తున్నాడండి అధోగతి పాలైపోయాడండి అటువంటి సమయంలో పరలోకము నుండి దేవుడు దిగొచ్చాడండి ఓ అంతకుణ్ణి అద్భుతమైన నాయకుణ్ణి చేయడానికి దేవుడు మోషేను వెతుక్కుంటూ ఆ అరణ్యంలో దిగొచ్చి మోషే మోషే ఓ అంతకుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన దేవుడండి నేను ప్రకటిస్తున్నా నా దేవుడు ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా నువ్వు చేసిన తప్పు వల్ల ఉద్యోగం పోగొట్టుకొని నువ్వు చేసిన మోసం వల్ల వ్యాపారం అంతా కుప్పగూలిపోయి నువ్వు ఏర్పరచుకున్న అక్రమ సంబంధం వల్ల కుటుంబం కూడా దూరం చేసుకొని బిడ్డలను దూరం చేసుకొని నీకున్న గర్వం వల్ల కోపం వల్ల ఆవేశం వల్ల అందరినీ దూరం చేసుకొని అనాథగా మిగిలిపోయి ఈరోజు అడ్రస్ లేకుండా జీవిస్తున్నావా అయితే నీకు శుభవార్త నీలాంటి వారి కోసం నా దేవుడు వెతుకుతున్నాడు ఎందుకని అడ్రస్ లేకుండా పోయిన అనాథగా మిగిలిపోయిన నీ పట్ల అనంతమైన ఆలోచనలు కలిగిన దేవుడు నేను ఒక గొప్ప వ్యక్తిగా మార్చాలని వెతుకుతున్నాడు అన్నాడు అడ్రస్ లేకుండా అరణ్యంలో నిరాశ నిస్పృహతో నలిగిపోతున్న మోషేను దేవుడు వెతికాడండి మోషే మోషే నేను నిన్ను ఇస్రాలీలకు రక్షకుణ్ణి చేస్తా నాయకుణ్ణి చేస్తా నెమ్మది లేకుండా జీవిస్తున్నా నిద్రపట్టకుండా జీవిస్తున్నా నిరాశ నిస్పృహలో నీవు కృంగిపోతున్నా ధైర్యంగా ఉండు మోషే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను ఎవరిని వెతుక్కుంటూ వచ్చారు చెప్తారా కాస్తా మంచోడ్నా మంచోడ్నా బుద్ధిమంతున్నా నీతిమంతున్నా ఎవరినండి ఆయన వెతుక్కుంటూ వచ్చింది ఆనాడు ఆది పురుషుణ్ణి ఆ తర్వాత ఆ భాగ్యుణ్ణి ఆ తర్వాత అంతకున్ని వెతుక్కుంటూ దేవుడు వచ్చాడండి ఈ రోజు నా దేవుడు వెతుక్కుంటూ నిన్ను బాగు చేయాలని బంగారం లాంటి భవిష్యత్తు ఇవ్వాలనే ఆ రోజు మోషే తన జీవితాన్ని దేవునికి అప్పగిస్తే ఏమయ్యాడో తెలుసా అండి ఎవడికైతే భయపడిపోయి పారిపోయాడో ఆ ఫరో పక్కలో బల్లెల్లా తయారయ్యాడు మోషే పేరెత్తితే చాలు ఫరో భయపడి చచ్చిపోయాడు ఎవరికైతే నువ్వు భయపడుతూ జీవిస్తున్నావో వారి నేను భయపెట్టేవాడిగా నా దేవుడు చేయబోతున్నాడో ఎవరిని చూసి నువ్వు తల వారి ఎదుట నా దేవుడు నీ తల ఎత్తబోతున్నాడు వారి తల దించేయబోతున్నాడు నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే ఆ దేవునికి నీ జీవితాన్ని నీ మిగిలిన జీవితాన్ని అప్పగించేసాయి నిరుత్సాహపడింది చాలు నిరసించిపోయింది చాలు నిర్లక్ష్యంగా జీవించింది చాలు దేవునికి దూరం అయిపోయింది చాలు కోపతాపాలు ప్రదర్శించి అనాథగా మిగిలిపోయింది చాలు నీలాంటి అనాథను అంతకుండే దేవుడు వెతుకుతున్నాడు అద్భుతమైన భవిష్యత్తు నీకు ఇవ్వాలని చెప్పి ఈరోజు నీ జీవితాన్ని ప్రభువుకి అంకితం చేస్తే నువ్వు మును పెన్నడు చూడనటువంటి అద్భుతమైన ఆత్మీయతను చూస్తావు అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తావు సహోదరి సహోదరుడు ఈరోజు దేవుడికి అవకాశం ఇస్తున్నాడు అభాగ్యుడివా నిన్ను భాగ్యవంతుని చేయాలని ఆశపడుతున్నాడు అంతకుడివా అనేక మందికి నాయకుడిని చేయాలి ఆశపడుతున్నాడు అపవిత్రమైన జీవితం జీవిస్తున్నావా నిన్ను పవిత్ర పరిచి తన కుమారునిగా కుమార్తెగా చేసుకోవాలి ఆశపడుతున్నాడు నిన్ను వెతుక్కుంటూ వచ్చిన దేవునికి ఈరోజు దొరుకుతావో ఆదాము వలే అర్థం పర్థం లేని సమాధానమిచ్చి అడ్రస్ లేకుండా పోతావో నీ ఇష్టం ప్రార్థన ప్రభు అవు నాకు కావాలి ఏ సై నాకు కావాలి నాయన అభగ్యుణ్ణి నాయన అంతకుణ్ణి నాయన అపవిత్రుణ్ణి అయ్యా నన్ను బాగుచేయి అయ్యా నన్ను దర్శించు ఈరోజు నన్ను అంగీకరించాయా నా కుటుంబాన్ని అంగీకరించాయా నా బిడ్డలను అంగీకరించాయా నా బ్రతుకును అంగీకరించాయా ఆశీర్వాదంగా మార్చాయా నన్ను ఇలాగే వదిలేయద్దు నన్ను వెతుకుతూ వచ్చావు నా జీవితాన్ని అంకితం చేస్తున్నా నన్ను అంగీకరించు ఆశీర్వదించు ఆత్మీయునిగా మలుచ్చు అనేక మందికి ఆదర్శంగా తీర్చు నా జీవితం ఇక మీదట నాది కాదో నీకే అప్పగిస్తున్నా నీ కుమారునిగా కుమార్తెగా జీవిస్తా నీ సాక్షిగా బ్రతుకుతా నిన్నే సేవిస్తూ సాక్షిగా జీవిస్తా ప్రార్థం చేస్తున్నా ప్రతి ఒక్కరిని దర్శించమని వారి పేరు జీవగ్రంథంలో లిఖింప చేయమని వారిని అంగీకరించమని ఆశీర్వదించుమని దింసమని ఇసు నామం పేరటు విరు ఆమేన్! పని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్తిల్లానని మనసారా ఆశిస్తున్నాను ఈ కృప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి అలాగే పది మందికి షేర్ చేయండి అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి అదిని చదువుతాను దేవుణ్ణి భయం పరుస్తాను మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు